యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మానవుని జీవితాల్లో మనం కష్టాలలో ఉన్నప్పుడు రక్షించడానికి, మనం ఆపదలో ఉన్నప్పుడు విడిపించడానికి ఎవరు వస్తారు? మన తల్లిదండ్రులు వస్తారు. వారు నిస్సహాయులుగా ఉన్నప్పుడు మన తోడు ఉండేది ఎవరు? మన జీవితాల్లో ఏ పరిస్థితుల్లో ఉన్నా, మన మన తల్లిదండ్రులు చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లో మనం ఉన్నా, మనల్ని రక్షించేది, మనల్ని విడిపించేది, ఎల్లప్పుడూ మన తోడై ఉండేది మన క్రీస్తు. ఆ క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ ప్రభుదాస్ గారు మరియు విజయమ్మ గారు, వారు ఈ సత్యాన్ని గ్రహించి, వారే కాదు సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. వారు నీలాద్రిపురం కొమ్ముగూడెం వాస్తవ్యులు. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభుదాస్ గారిని, విజయమ్మ గారిని తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన సంతానము ప్రభువా, శామ్యూల్ పాల్ గారి కొరకే, ఆశా జ్యోతి గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వారి భవిష్యత్తులు, కుటుంబం అంతా దేవుడికి మహిమార్థంగా జీవించలాగున, లోతైన రక్షణ అనుభవంలో జీవించలాగున ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. తండ్రి, కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, అప్పుడు నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయుండుదును. ఇర్మియా గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై వచనం ఆజ్ఞ, విశ్వాసము చేతను పోలి నడుచు కొనున్నట్లుగా. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం సూక్తి, దేవుడు సువార్తను బైబిల్లో మాత్రమే కాదు, చెట్లు, పువ్వులు, మేఘాలు, నక్షత్రాల మీద కూడా వ్రాస్తాడు. God writes the gospel not in the Bible alone, but on trees and flowers and clouds and stars. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ అవగాహన తీసుకొచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాలు మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని ఈ కుటుంబం ప్రభుదాస్ గారు, విజయమ్మ గారు, వారి బిడ్డల జీవితాల్లో ఈ వాగ్దానం స్వతంత్రించుకున్న అనుభవంలోకి వారిని నడిపించమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. Let's pray and ask God. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మన హృదయాలను మనం సిద్ధపరచుకుందాం. Let's prepare our hearts as we dig in and dive into the word of God. Let's ask the Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవా, నాతో మాట్లాడు ప్రభువా. ఈ యాష్ వెనస్డే లేకపోతే ఈ లెంట్ సీజన్, ఈ నలభై రోజు ఉపవాస ప్రార్థనలు మేము ప్రారంభించబోచుండగా ప్రభువా నీవు మాట్లాడాలి. ప్రభువా నీ స్వరాన్ని నేను వినాలి. I want to listen to your voice, not a voice of any human being, but I want to listen to your voice. Holy Spirit God, speak to me అని మనము ప్రార్థన చేసినట్లయితే పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడే దేవుడు. హల్లెలూయా. ప్రార్థన చేస్తున్నాం. Let's pray. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా నీ పాద సన్నిధికి వచ్చే కృపను దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా, నీ నమ్మకత్వాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. మరి మేము ఈ రోజు నుంచి ప్రభువా ప్రార్థన, ఈ రోజు నుంచి నీ వాక్యము, ఈ రోజు నుంచి నీ వైపు చూచుట నాయన మేము ప్రారంభించుచుండగా ప్రభువా నాయన నాతో మాతో మీరు మాట్లాడమని అడుగుతున్నాం. నాయనా నన్ను నీ సిలువు చాటున మరుగుపరచండి ప్రభువా. నా మాటలు కాకుండా నాయన నీ మాటలు వినే కృపను మీరు దయచేయమని అడుగుతున్నాను. నాయన భిన్న విభిన్న మనస్తత్వాలతో బిడ్డలు వచ్చారు ప్రభువా. వారు ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారు, ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు నాయనా నువ్వు ఎరిగిన దేవుడు ప్రభువా. ప్రతి సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు అని నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ సాయంకాల సమయంలో ఒక అద్భుత కార్యము ప్రభువా నాయన ఎవరి జీవితంలో నువ్వు జరిగించాలని ఆశపడుతున్నావో పరిశుద్ధాత్మదేవ వారి జీవితంలో జరిగించమని అడుగుతూ మరొకసారి తల వంచిన ప్రతి బిడ్డని పేరు పేరు నా ప్రభువా, నాకు తెలియకపోవచ్చు నాయన, నీకు తెలుసు. తల్లి గర్భంలో పిండాకృతి కాకమునుపే వారిని ఎరిగిన దేవుడు ప్రభువా. Before the foundations of the earth you know them. I may not know some of my brothers and sisters names here, but you know them by name tonight. O Holy Spirit God, make a way and do the work that you intend to do tonight. నాయన మీరే సహాయం చేయండి నాయన. అద్భుత కార్యాలు జరిగించే దేవుడు అని నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ నీ కుమారుడు మా రక్షకుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Turn your Bibles to Mark's Gospel chapter fourteen. Mark సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి తొమ్మిది వచనాల్లోంచి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. So my title for today's Ash Wednesday is little bit different. I don't want Ash Wednesday అన్న వెంటనే చాలా కొంచెం దుఃఖము, లేకపోతే ashes to ashes, you know dust to dust, ఇవన్నీ ఉంటుంది. But I'm going to take you in a different way and let you think and leave the drop that question in your mind and go back home.
ఈ forty days, I want you to think about the title. The title for today's message is, are you a fan of Jesus or a follower of Jesus? So this is the thing. ఈ ఫార్టీ డేస్ జాగ్రత్త వినాలి. ఈ నలభై రోజులు లేకపోతే మీ విశ్వాస జీవితంలో దీనికి ఆన్సర్ చెప్పగలిగారని అనుకోండి. If you can answer this question, then your faith walk is in tune with the word of God. Many times in our Christian life మనం ఏం చేస్తూ ఉంటామంటే, తమ్ముళ్ళు చెల్లెళ్ళు యవనస్తులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి జాగ్రత్త వినాలి. What we do is we are the fan of Jesus. I'm a fan of Virat Kohli. I'm a fan of Azharuddin. He was my coach when I was here studying in college. I'm a fan of Sachin Tendulkar. Guess what? I'm not a follower of Virat. They don't know me. Virat Kohli నాకు తెలుసు. Follow me? I know Virat Kohli. Virat Kohli don't know who John Spurgeon is. అది మనం అనుకుంటాం, అబ్బా ఏం కొట్టాడబ్బా, సిక్స్టీన్ రన్స్ కొట్టుంటే సెంచరీ అయిపోతుండే అసలు అని మనం ఏదో మన సొంత తమ్ముడే అవుట్ అయిపోయినట్టు ఫీల్ అయిపోతూ ఉంటాం కొంతమంది. We are crazy fans of people. We are crazy fan of sports stars. We are crazy fan, let me be very personal uh, and be honest, we are crazy fans of movie stars. We are crazy fan of celebrities. We are crazy fans, but the question tonight I want to ask you, ఈ రాత్రే what question I want to drive you is, ఉపవాస ప్రార్థనలు ప్రారంభించేటప్పుడు మనము మనల్ని అను అడగవలసిన ప్రశ్న, we have to ask the question ourselves, am I a fan of Jesus or a follower of Jesus? If we can ask that question, then we will do justice for whatever we are praying for this, fasting for this forty uh, uh, days. చూడండి వాక్యం ఉన్నవారు, very very familiar passage. Here we see the text unfolds at a private dinner. యేసు ప్రభు వారు ఒక ఇంటిలో బేతని అనే గృహంలో he came for dinner. This is this is happening before few days before Golgotha. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు బేతనికి వచ్చారు. గొల్గతాకి వెళ్ళే కొన్ని రోజుల ముందు బేతనికి వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూసాం. ఇక్కడ చూసిన తర్వాత చూడండి, in the passage what we have read from third to nine verses, the passage what we have read, we see that Jesus is seated at a table with Lazarus and several close friends. యేసు ప్రభు వారు ఒక బల్ల దగ్గర కూర్చొని ఉన్నట్టు. జాగ్రత్త జాగ్రత్త వినాలి. This is very important. There are very very fine minute details and gold mines in every word of the scripture. ప్రతి పదములో ప్రతి మాటలో ఒక ఆధ్యాత్మిక సత్యం ఉంది. ఇక్కడ యేసు ప్రభు వారు బేతనికి వచ్చారు. లాజరుతో తన చాలా సన్నిహిత ఆ స్నేహితులతో కూర్చొని ఉన్నారు. కూర్చొని ఉన్నప్పుడు ఆ రూమ్లోకి ఆ యేసు ప్రభు వారి ఫ్రెండ్స్తో, లేకపోతే మనం ఇలాగ సర్వీస్ జరుపుతున్నప్పుడు ఒక ఆ స్త్రీ ఆ రూమ్లోకి నడుచుకుని వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. A woman walks. As Jesus was seated, he was sitting down with his close friends, and as he was preparing to have dinner, we see a woman walking into that room, walking into that house. That is what I want to talk about and give you three principles that will help you in your faith walk. మూడు ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇవాళ ఆశపడుతున్నాను. ఈ స్త్రీని ఆధారం చేసుకొని ఈ స్త్రీ ద్వారా మనం ఏమి నేర్చుకోగలం, what we can learn from this woman, and and the three principles that I'm going to give you will help you answer the question whether you are a fan or a follower of Jesus. ఈ నలభై రోజులు let me touch little bit. ఈ ఫార్టీ డేస్ అన్న వెంటనే సాధారణంగా ఫాస్టింగ్ కాదు, ఫాస్టింగ్ నేను చెయ్యెత్తమన్నాను కానీ నేను చెప్తున్నాను, ఫాస్టింగ్ ఉంటుట మనకు అలవాటు, ఫాస్టింగ్ ఉండుట మనకు. ఇంకోటి కొంతమందికి ఆచారం. ఏంటంటే కొంతమందికి మమ్మీ డాడీ చేస్తున్నారు కాబట్టి నేను కూడా చేస్తున్నా అన్న. అరే తమ్ముడు ఎందుకు ఫాస్టింగ్ ఉంటున్నట్టు ఏమో అన్న నాకు తెలియదు. జాగ్రత్త వినండి. ఫాస్టింగ్ అంటే మీరు because a pure word of God is taught from this pulpit. I know. I want to present, you want to answer the question, fan or follower of Jesus? Simple. Fasting ఎలా చేయాలి? ఫార్టీ డేస్ ఫాస్టింగ్ చేస్తూ టీవీ చూస్తా ఫాస్టింగ్ చేస్తా అంటే అది ఫాస్టింగ్ కాదు. జాగ్రత్త వినాలి. ఫాస్టింగ్ చేస్తా నేను బయటికి వెళ్ళి క్రికెట్ ఆడతాను, షటిల్ ఆడతాను, బ్యాడ్మింటన్ ఆడతాను, ఆ టైం ఎలా చేయాలో అన్న అంటే అది ఫాస్టింగ్ కాదు. నేను ఫాస్టింగ్ ఉంటూ ఏదో బుక్ చదివి కొంచెం కాలక్షేపం చేస్తానన్న టైం అయిపోవాలి కదా అంటే ఫాస్టింగ్ కాదు. You know what is fasting? Fasting means you are spending time at the feet of God. దేవుని పాదముల దగ్గర దేవుని వాక్యం చదువుతూ ప్రార్థనలో సమయం గడుపుట ఫాస్టింగ్. ఇంకోటి ఫాస్టింగ్ అంటే you are abstaining from something. You are abstaining from something that you love very dearly. నీకు ప్రియమైనది ఏదైతే ఉందో దాన్ని వదిలిపెట్టి ఆ సమయము దేవుని వాక్యములో దేవుని ప్రార్థనలో కేటాయించుట
ఫాస్టింగ్. ఫాస్టింగ్.
ఫాస్టింగ్ తెలియాలి. ఇంకోటి చెప్పి నేను వాక్యంలోకి వెళ్తాను. ఎందుకు చేస్తున్నాము ఎందుకు చేస్తున్నామో ఫాస్టింగ్ తెలియాలి. ఇప్పుడు నేను పాస్టర్, నేను ఫాస్టింగ్ కాబట్టి నా కూతురు ఫాస్టింగ్ ఉంటుందంటే కుదరదు అది. లేకపోతే నేను మా ఇంట్లో అందరూ ఫాస్టింగ్ ఉంటున్నానన్నా నేను కూడా ఫాస్టింగ్ ఉంటున్నాను. కొంతమంది చికెన్లు మటన్లు ఫిష్లు మానేసి ఎంత గొప్ప బచాయించేస్తారు. ఎందుకు చేస్తున్నారు అంటే నేను ఓపెన్ చెప్తున్నాను, చికెన్ అంటే బాగా చికెన్ లేకుండా తినలేకుండా ఉన్నాం అనుకోండి, ఇంకా అబ్బాబాబా ఈరోజు ఫాస్టింగ్ చేస్తే ఆ చికెన్ పిలుస్తూ ఉంటుంది అన్నమాట ఇలాగా డిన్నర్ టైంలో. కానీ దాన్ని వదిలేసి దాన్ని వదిలేసి నలభై కొంతమంది నలభై రోజులు వదిలేసి ఎప్పుడు వచ్చేస్తుందిరా బాబు ఫార్టీ వన్ డే అనుకుంటా ఉంటారు కొంతమంది.
ఓ ఆ నలభై రోజులు తినంది ఆ పది రోజులు తినేస్తారు అంతే. జాగ్రత్త వినండి తమ్ముళ్ళు చెల్లెలు. Fasting is you abstain from something. ఇంకోటి ఏదో ఆహారము లేకపోతే చికెన్ ఫిష్ మటన్ మానేస్తామే ఫాస్టింగ్ కాదు. There can be a media fast. Flash news తమ్ముళ్ళు చెల్లెళ్ళు, media fast. There can be a media fast. There can be fast from sports. తమ్ముళ్ళు చెల్లెలు బిగ్గెస్ట్ కంప్లైంట్, అన్న ఇప్పుడు చూసిన ప్రొద్దుగాకులు వెళ్ళిపోతున్నాడు అన్న, షటిల్ ఆడతాను, బ్యాడ్మింటన్ ఆడతాను. కానీ you can fast this forty days. You can fast from doing whatever you love the most. Let me put it that way, simple. That is called fasting. ఆ సమయంలో ఇందాక చెప్పాను కదా, ఫాస్టింగ్ కదా అని వెళ్ళి అలాగా తిరిగేసి వచ్చేసి టీవీ ముందు కూర్చొని ఆ టైం పాస్ చేసేసి ఫాస్టింగ్ కాదు. ఫాస్టింగ్ అంటే you have spend time in prayer. అమ్మ నేను చెప్తున్నాను, ప్రార్థనలో ఉన్న శక్తి నథింగ్ can give you. నేను I worked in prison ministry with addicts addicts Nothing can give you high. No drug, no substance abuse, nothing can give you uh, the high that the prayer will give you when you're in prayer. Amen? So ఇక్కడ యేసు ప్రభు వారు కూర్చున్నారు. కూర్చుంటే ఈ సిస్టర్ గారు అంటే స్త్రీ నడుచుకుంటూ వచ్చింది. నడుచుకుంటూ వచ్చి ఒక కార్యం చేసింది. చూడండి, రండి వాక్యం చదువుదాం. Let's let's see. Here we see that you know and she came and she came and she did something amazing. అమ్మా మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
ఆయన బేతనీలో కుష్ఠరోగి అయిన సీమోని ఇంట భోజనంలో కూర్చుంటున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువ గల అచ్చ జటామాంసి అత్తరుబుడ్డిని తీసుకుని వచ్చి అత్తరుబుడ్డి పగలగొట్టి అత్తరు ఆయన తల మీద పోసెను.
చూస్తే చాలు చాలు చాలండి. ఏం చేసింది ఆ స్త్రీ? వచ్చి ఏం చేసింది? ఏం చేసింది?
అత్తరుబుడ్డిని పగల
She broke. Very important. I always tell, in every word there is a gold mine in the scriptures. Only have to dig it. ప్రతి పదంలో ఒక ఆధ్యాత్మిక సత్యం. ఈ స్త్రీ వచ్చింది, వచ్చి ఏం చేసింది?
అత్తరుబుడ్డి పగల పగలగొట్టి
ఒక అత్తరి బుడ్డిని ఆమె పగలగొట్టింది పగలగొట్టింది. This story is mentioned in synoptic gospels. అంటే there are Matthew, Mark, Luke and John, four gospels are called synoptic gospels. ఈ నాలుగు సువార్తల్లో ఈ సంఘటన రాసి ఉంది. Matthew's gospel chapter twenty six six through thirteen. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఆరు నుంచి పదమూడు వరకు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు మనం చదువుతున్న ప్యాసేజ్ మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి తొమ్మిది వచనాలు. రెండవదిగా లూకా సువార్త ఏడో అధ్యాయము, Luke's gospel chapter seven verse thirty six to fifty. లూకా సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఆరు నుంచి యాభై వరకు. తర్వాత యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి ఎనిమిది వచనాలు. John's gospel chapter twelve first one one through eight verses. This story is mentioned in synoptic gospels. That means it is repeated over and over again in the gospels. That means we need to pay attention.
We need to pay attention. There is some there is some spiritual lessons that you and I have to learn. పదే పదే అది రిపీట్ అయి ఉంది అని అంటే దాంట్లో ఒక ఆధ్యాత్మిక సత్యాలు ఉన్నాయన్నమాట. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని పిలిచాను అనుకోండి, ఎవరినన్నా పిలిస్తే ఒకసారి పిలిస్తే పలకరు. ఏం చేస్తాం? ఆ ప- పలకలే, పిలవలేదులే వదిలేస్తామా? రెండోసారి పిలుస్తాం. చెప్పండి, రెండోసార్లు తల్లులు, పేరెంట్స్. మూడోసారి పిలుస్తాం, అప్పుడు కూడా పలకలేదు అనుకోండి, సి చెప్పండి, ఖాన్ బైరీ అంటారు హైదరాబాద్లో కాదు, అలాగుంటుంది. Samuel Samuel, Abraham Abraham, Jacob Jacob, listen, I have a message for you. I have a message for you. ఈ నాలుగు సువార్తల్లో ఈ సంఘటన గురించి రాయబడి ఉంది అని అంటే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు wants to tell us repeatedly something. Number one, ఇక్కడ ఈమె చేసిన ఒక సత్యము ద్వారా మనం ఏం నేర్చుకోగలము అనగా, ఆమె ఏం చేసింది అనగా, the first thing what she did is త్యాగము, sacrifice. Sacrifice. She sacrificed the precious thing what she was holding on to. మీరు ఈ నాలుగు సువార్తలు చదవండి, డిఫరెంట్ డీటెయిల్స్, కొంచెం ఎక్స్ట్రా డీటెయిల్స్ ఇచ్చారు. If you read this four synoptic gospels, మత్తయి సువార్త has given little information, Mark సువార్త has given little bit of information, and and Luke's gospel, as a physician, he gives into the physical physician's angle, and John enlightens is in a more broader way. ఇక్కడ మనం చూసినట్లయితే అత్తరి బుడ్డి పగలగొట్టిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇక్కడ the cost, you know, in modern terms, this ointment is cost about fifteen thousand dollars. ఇంకోటి అంటే, this ointment, this spikenard was produced from a rare plant that grew in India. మీరు చదవండి కొంచెం హిస్టరీ, ఎవరైనా హిస్టరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదవండి. This plant, the particular plant from where this ointment was extracted grew in India. Fifteen thousand dollars. ఏం చేసింది? పగలగొట్టింది. Let me talk to somebody. అమ్మా, ప్రియ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, brother, sister, let me talk to somebody. If it is not broken, watch very careful, listen very careful. If it is not broken, it cannot be used. If you are not broken, you cannot be used for the service of the Lord. If you are not broken, the Holy Spirit God cannot speak to you. నువ్వు విరగగొట్టబడకపోతే నీ జీవితంలో ఏదో ఒక సంఘటన, నీ జీవితంలో ఆ క్రషింగ్ ఎక్స్పీరియన్స్, నీ జీవితంలో ఆ ఆ- ఆ పగిలిన లేకపోతే నలగగొట్టిన ఎక్స్పీరియన్స్ లేకపోతే you will not appreciate what God is showing you, or you will not appreciate where God will take you. అందుకనే రొట్టె మనం ఏం చేస్తాం?
రొట్టె విరిచినప్పుడు. ఇంకోటి, దేవుని శరీరము సిలువ పైన. Let me cut it short. This woman, ఈ స్త్రీ వచ్చి ఏదైతే తనకి ప్రీతిగా, ఏదైతే తనకి చాలా the most precious thing she was holding on, she came and when Jesus was sitting, she came to Jesus, immediately she broke it. Sacrifice. As we prepare this forty days, మనము మనల్ని మనం సిద్ధపరచుకుంటే సంఘముగా, ఆధ్యాత్మికంగా, ఇండివిజువల్గా మనం ప్రిపేర్ చేసేటప్పుడు the first and foremost thing what you need have, నీ జీవితంలో మొట్టమొదటి లక్షణము ఏదై ఉండాలి అనగా త్యాగము. What are you going to sacrifice? అడుగుతున్నాను దేవుని సేవకుడుగా, ఒక ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా అడుగుతున్నాను. Let me ask you a direct question. దేవుని గురించి ఈ నలభై రోజులు, దేవుని గురించి ఈ రోజు నుంచి మొదలుపెట్టి ఈస్టర్ వరకు, what is that you are willing to sacrifice for God? Whatever is close to you, నీకు ఏదైతే బహు ప్రీతి, it may be a habit, it may be a hobby, it may be a relationship, it may be a hindrance that you love more than God. భారతదేశం అన్న వెంటనే ఏదో మనము విగ్రహారాధన విగ్రహారాధన అంటే అని అనేస్తాం. క్రైస్తవులకు కూడా విగ్రహారాధన ఉంటుంది తెలుసా? ఫ్లాష్ న్యూస్ ఏంటో తెలుసా? కొంతమంది ఇలా ఇలా చూస్తున్నారు, అదేంటన్నా కొత్తగా చెప్తున్నా, ఏదో నువ్వు అమెరికా నుంచి. అమెరికా లేదు, ఇండియా లేదండి, బైబిల్ ఇది. జాగ్రత్త వినండి. దేవునికైతే నువ్వు ఈ ఏది అర్థమైన అర్థం కాకపోయినా ఈ సాయంత్రం మీకు ఈ మాట అర్థమైతే చాలు నాకు. దేవుని కంటే నువ్వు ఏదైతే ఎక్కువగా ప్రేమిస్తున్నావో, whatever you are giving pre-eminence or whatever you are giving importance to more than God is a idol in your life. It may be education, it may be a child, it may be a wife, it may be a husband, it may be a job, it may be a hobby, it may be a ministry. Anything you give importance above God is a idol in your life. This woman came. ఈ స్త్రీ వచ్చింది. వచ్చిన వెంటనే ఏం చేసిందంటే అది పగలగొట్టింది. లూకా సువార్త, యోహాను సువార్తలో మీరు చూడండి, అది పగలగొట్టిన వెంటనే that fragrance filled that room. That fragrance. So this woman, when she broke, what happened? ఆ వాసన ఏం చేసింది? ఆ వాసన అంట
వ్యాపించింది.
మన జీవితంలో జాగ్రత్త. ఏదైతే ప్రభు పాద సన్నిధి దగ్గర పెట్టి, ఏదైతే ప్రభువా నేను ఈ నీ గురించి నేను ఇది చేయాలని అనుకుంటున్నాను అని దేవుని పాదాల దగ్గర సమర్పించినట్లయితే, that aroma what your God is going to give, the aroma and the fragrance from the Lord will fill your life. Amen.
Amen. Amen. Hallelujah.
నీ జీవితంలో అటువంటి సువాసన కలిగిన జీవితము జీవించాలి అనగా, ఇఫ్ అందుకనే దేవుని వాక్యంలో ఉంది, you have to be offered as a aroma of sacrifice.
Hallelujah.
ఆ అత్తరు బుడ్డి పగలగొట్టిన వెంటనే అది ఇమ్మీడియట్గా ఏమైంది? It spread.
When you sacrifice something, listen to me, church. When you sacrifice something, that your aroma of standing, taking a stand for God. తమ్ముడు చెల్లెమ్మ, ఈ నలభై సంవత్సరాలు ఏదైతే నువ్వు విడిచిపెట్టాలనే ఆశపడి దేవుని దగ్గర నువ్వు సమర్పిస్తావో, that will be shown in the church, that will be shown in your family, that will be shown in your marriage, that will be shown in your personal life. అరే ఎప్పుడు చూసినా సెల్ ఫోన్ మీద ఉండేవాడు. Sacrifice, whatever you sacrifice. So చెల్లెళ్ళు కూడా చూసారా, you need to sacrifice. What is that your sacrifice? Let me ask you, church, what are you sacrificing? What are you sacrifice? This was the most expensive things you she might have saved for years. This might have been her way of attracting women. This might have been way of earning money. This might have been a livelihood. ఇది తన ఆ జీవితానికి, లేకపోతే వృత్తికి, లేకపోతే దానికి ఉద ఉదర పోషణార్థమై వాడబడే అత్తరు అయ్యి ఉండి ఉంటుంది. ఎప్పుడైతే యేసు ప్రభును చూసిందో ఏం చేసింది? ఏం చేసి ఓ నేను అప్పుడప్పుడు అనిపిస్తుంది అసలు what she was thinking. తీసిపోయొచ్చు కదా, నేను అనుకున్నాను అలా చేయొచ్చు కదా. అమ్మ అటు చెప్తున్నానమ్మా, ఇద్దరు ఇద్దరు అమ్మ ఇటు చూడండి ఇద్దరు. సో అలా చేయొచ్చు కదా నాకు అనిపించింది నోట్స్ రాసుకునేటప్పుడు. అలా ఇలా ఇలా కొంచెం పోసి ప్రభు పాదాల దగ్గర పోసి ప్రభు అని మనం ఏం చేస్తాం? నేనైతే మీ సంగతి నాకు తెలియదు కానీ నేనైతే ఏం చేస్తా తెలుసా? ప్రభు ఇదిగో ఒక రెండు చుక్కలు ప్లీజ్, మిగతా వీళ్ళు వాక్యం చెప్పాలి ప్రభు, నాకు కొంచెం రెండు చుక్కలు నాకు ఉండని కాదు. ఏం చేసింది ఈమె? ఏం చేసింది? హైదరాబాద్ లాంగ్వేజ్, అరే జానేదో కోయి పర్వానే, let it break it. That is the attitude we need to have. ఏదో కొంచెము గుడికి రావాలా, కొంచెం ప్రార్థన చేసి వెళ్ళిపోతే అబ్బాయి ఒక్క అర్ధగంట పదిహేను నిమిషాలు చేసి వెళ్ళిపోతే అయిపోతుంది. నో, చర్చ్కి వచ్చి వినేసి అటెండెన్స్ చేసి పాస్టర్ గారికి పాస్టర్ గారికి కనపడి వెళ్ళిపోతే చాలు. నో, ఆచారపూర్వకంగా ఫార్టీ డేస్ ఉంటే చాలు. No, it should come from the heart. హృదయ అంతరంగంలోంచి రావాలి. ఆ సాక్రిఫైస్ అనేది హృదయ అంతరంగంలోంచి వచ్చినప్పుడు God will see it and God will appreciate it.
హల్లెలూయా.
ఇంకోటి, మనం ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటామో చాలా మంది అపోజిషన్ ఉంటుంది. అబ్బో వీడు పెద్ద ఇప్పుడు మానేశాడండి, చికెన్ మానేశాడు, మటన్ మానేశాడు, అబ్బో ఫోన్ అసలు ముట్టుకుంటలేదు, పరిశుద్ధుడు అయిపోయాడు, ప్రార్థనలకి సెల్ఫ్ రైసెస్ అయిపోయాడు అండి బాబు, ఏదో స్పర్జన్ గారు అంటే ఎవరో చెప్పేశాడు, వీళ్ళు ఫాలో అయిపోతున్నారని ఎవరంటారో తెలుసా? జాగ్రత్తగా వినండి, ఇంట్లో వాళ్ళే, బయట ఎవరు అనవసరం లేదు మనల్ని, ఇంట్లో వాళ్ళే అంటారు. అమ్మ తమ్ముడు చెల్లె, నేననే మాట కాదు, దేవుని వాక్యంలో ఉంది, చదవండి అమ్మ, చదవండి. ఐదు ఆరు
ఈ అత్తరు మున్నూరు దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకు ఇవ్వచ్చునని చెప్పి ఆమెను గూర్చి సణుగుకొనిరి.
అది చూసారా ఎంత దినారు కంట?
ఎంత చూసారా?
ఇన్నూరు.
అరే ఎందుకంటే వేస్ట్ చేస్తున్నారు, అమ్ముకోవచ్చు కదా అని సనుక్కుని they scolded her for
కొందరు కోపపడి ఈ అత్తరు ఇలాగ నష్టపరచనేలా?
అది చూసారా? నువ్వు ఏదైతే అమ్మ జాగ్రత్త వినాలి, you need to take a stand today. That's the reason I prepare this message. Church members need to take a stand to sacrifice something this forty days, to sacrifice something this Lent days. ఎవరు జాగ్రత్త వినండి, ఎవరు స్పర్జనాన్ని చెప్పాడని చెప్పండి, ఎవరు ఏమనుకున్నా సరే, నా మాట వింటున్నారు కదా, ఎవరు ఏమనుకున్నా సరే you need to take a stand for God. తమ్ముడు, you need to take a stand. When you take a stand, నువ్వు దేవుని గురించి నిలబడి నేను ఇది చెయ్యను. ఇంకోటి, anything you do for twenty days will become a habit. ప్రభు వారు నలభై రోజులు ఇచ్చారు మనకి. హల్లెలూయా. ట్వంటీ డేస్ చేస్తేనే హ్యాబిట్ అయిపోతే ఫార్టీ డేస్ చేస్తే అలవాటు అయిపోవాలా. Let me let me drive that. Whatever భార్య అనవచ్చు, అబ్బో ఈయన ఎప్పుడు లేని భక్తి వచ్చేసిందండి అని అనవచ్చు, నో ప్రాబ్లం. నువ్వు చేసేది నువ్వు చేయి, దేవునితో నీకు కనెక్షన్. అమ్మ చెల్లెమ్మ నువ్వు అనవచ్చు, ఈయన ఎప్పుడు లేని రో రోజు తిట్టుకునేది ఈమెకి నలభై రోజులే భక్తి వచ్చేసింది అని అనవచ్చు, నో ప్రాబ్లం. ఇన్లాస్ అనవచ్చు, భర్త అనవచ్చు, భార్య అనవచ్చు, సంఘ సభ్యులు అనవచ్చు, నీ తోబుట్టులే నిన్ను అనవచ్చు. కానీ నువ్వు ఏం చేయాలి? Your eye should be towards. Thank you. ఆమె కనులు యేసు వైపు ఉంది. వాళ్ళు ఎవరేమనుకుంటున్నారో, ఎవరు సనుక్కుంటున్నారో, ఎవరు కొనుక్కుంటున్నారో, she didn't you know care or bother. ఇంకో మాట చెప్పాలా, అక్కడ చూడండి ఎవరు సనుక్కుంటున్నారో తెలుసా? యేసు ప్రభు శిష్యులే, యేసు ప్రభు శిష్యులే. సంగమా జాగ్రత్త, మీరు సనుక్కోకూడదు. ఎవరన్నా ప్రేయర్లు ఏదన్నా సాక్రిఫైస్ చేసి ఈ ఫార్టీ డేస్ ఏదన్నా వదిలిపెట్టి మీరు చేస్తుంటే అనుకో, మీరు సనుక్కోకూడదు, కనుక్కోకూడదు. మళ్ళీ జాగ్రత్త. ఏం చేశారు అప్పుడు? ఇమ్మీడియట్గా ప్రభు వారు ఏమన్నారు?
అందుకు యేసు ఇట్లనెను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, మీకు ఇష్టమైనప్పుడెల్లా వారికి మేలు చేయవచ్చును, నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను.
అది దేవునామానికి స్తోత్రం కలుగును గాక. నెంబర్ వన్ సాక్రిఫైస్. ఏముండాలి? Number one. Number two service. Number two service, సేవ లేకపోతే పరిచర్య. ఈమె ఏం చేసింది? ఆమె అత్తరి బుడ్డి పగలగొడతమే కాక, సాక్రిఫైస్ చేస్తామే కాక, పరిచర్య చేసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ప్రభువారు చెప్పారు, ఈమె చేసిన పరిచర్య, ఈమె చేసిన సంఘటన, what she did is the statement regarding the sacrifice of Mary sums up the depth of her service for him. చెప్పగలుగుతారా? అడుగుతున్నాను, డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నా, చెప్పగలుగుతారా? ఫలానా ఫలానా వ్యక్తి, తమ్ముడు Spurgeon, so and so church member are doing that service exceptionally well, sacrificial అని చెప్పగలుగుతారా?
మనకు టైం ఉంటే వస్తాం, టైం లేకపోతే రాం. ఇష్టం ఉంటే ఇస్తాం, ఇష్టం లేకపోతే రాం. కోపం ఉంటే ఇయ్యము, సంతోషం ఉంటే ఇస్తాం. చూడండి ఇక్కడ ఏం చేసింది ఈ స్త్రీ? సేవ పరిచర్య చేసిన రీతిగా what she could. అక్కడ చూడండి అయ్యగారు,
ఈమె తన శక్తి కొలది చేసి.
ఆమె అది అండర్లైన్ చేసుకోండి, ఆమె శక్తి కొలదు చేసి, whatever she has done, what she could do. అడుగుతున్నాను ఈరోజు, whatever you can do, that is what you need to do for Lord this forty days, during this Lent days. Easter వచ్చే వరకు మనం చెయ్యి ఏదైతే చెయ్యగలుగుతావో నువ్వు అది
చేయాలి.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.